హుస్నాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి ఒక ముద్ర. నేను అడిషనల్ కలెక్టర్ గా లోకల్ బాడీ ఉన్నాను. హుస్నాబాద్ ప్రజలు చిరస్థాయిగా గుర్తుంచుకునే విధంగా హుస్నాబాద్ అభివృద్ధి చేయాలని తీసుకుని అభివృద్ధికి రెస్పాన్సిబుల్ గా తీసుకున్నటువంటి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ గరిమా అగర్వాల్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, ఆర్డీఓ గారు, మా అన్న కొండా లక్ష్మణ్ గారు, సత్యన్న గారు, లింగమూర్తి గారు, మిగతా పద్మశాలి నాయకులందరూ కూడా అక్కా చెల్లెలు గారి పేరు పైన నమస్కారం. కూడా చెప్పేవాడిని, గీతా నేత ఒకటే అని చెప్పి. నేను అదేవిధంగా అభివృద్ధి కావాలని ఆకాంక్షిస్తా ఉన్నాను. ఈరోజు 45 లక్షల రూపాయలు ఈ యొక్క పద్మశాలి భవన నిర్మాణం పూర్తి చేసుకోవడానికి ఈరోజు జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఇంత అంత అనేటువంటిది కాదు, మీరు దీన్ని పూర్తిగా ఉపయోగంలో చేసుకునే విధంగా భవిష్యత్ కాలంలో అన్ని కూడా బాధ్యత తీసుకుంటారని మాట మనం చేస్తాం. మీరు పని వేగవంతం ఎంత చేసుకుంటారు సార్? శ్రీనివాస్, సురేష్ కాంట్రాక్టర్, మా టీఆర్ఎస్ పార్టీ నాయకుడు, మా మిత్రుడు. అంటే నువ్వు నాయకత్వం రిసీవ్ చేసుకున్నా చేసుకోలే, మా సిరిసిల్ల అల్లుడు. తప్పకుండా బాధ్యత తీసుకొని రూపాయి లాభం వచ్చినా రాకుండా ఈ నిర్మాణాన్ని తొందరగా చేపట్టండి. ఇంకా భవిష్యత్ పనులు కూడా తొందరగా చేస్తామనే మాట నేను ఈ సందర్భంగా. పైసలన్నీ ఖలాస్ చేసి మళ్ళీ ఇక్కడ తప్పకుండా పద్మశాలి అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితోటి కట్టుబడి ఉంది. అందుకే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా బకాయిలు ఉన్నటువంటి నేతన్న బంధుకు సంబంధించినటువంటి అన్ని కూడా దాదాపు 69 నేను నెంబర్ కరెక్ట్ అంటే మొత్తం పేమెంట్ అయింది. మన కాన్స్టిట్యూన్సీ మొత్తం 30 కోట్ల రూపాయలని నేతన్నలకు సంబంధించి నిన్ననే మరి జమ చేయడం జరిగింది. ఇది ఒక మీ అందరికీ కూడా ఒక సహకారంగా ఉంటుంది, దానికి సంబంధించిన మాట మనం చెప్తాం. అదేవిధంగా జీవో నెంబర్ 1 ద్వారా నేతన్నలు ఉత్పత్తి చేసేటువంటి ప్రతి వస్త్రాన్ని టెస్కో ద్వారా కొనుగోలు చేసి ప్రభుత్వ అవసరాలకు, పాఠశాలల పిల్లలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర అనేక రకాలుగా వాడుకోవడానికి మీరు ఉత్పత్తి చేసే బట్ట మార్కెటింగ్ సమస్య లేకుండా చేయాలనే ఆలోచనతోటి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జీవో నెంబర్ 1 తేవడం జరిగింది. తప్పకుండా ఇక్కడ కూడా నేను ఇక్కడ సహకార సంఘం లేదా వస్త్ర ప్రపంచానికి సంబంధించినటువంటి ఒక సమగ్ర ప్రణాళిక చేయమని చెప్పి గతంలోనే రాష్ట్ర స్థాయి అధికారులను కోరినాను. ఇక్కడ కూడా ఏడీ హ్యాండ్లూమ్స్ కు నేను జిల్లా కలెక్టర్ గారి ద్వారా కోరుతాను. ఇక్కడ నుంచి ఒక ప్రతిపాదనను ఈ చేనేత వర్గం అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వ పరంగా మనం ఏం చేయగలుగుతామో వాటిని ఒక నివేదికగా వాళ్ళకి సంబంధించినటువంటి కన్సల్టేషన్ చేసి ఒక ప్రపోజల్, ఒక ప్రోగ్రెస్, ఒక మనం ప్రాజెక్ట్ తయారు చేస్తే దీనికి సంబంధించి ఫెడరల్ సిస్టంలో కేంద్రం రాష్ట్రానికి సంబంధించి నిధులు తెచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ షెడ్ల నిర్మాణం కావచ్చు, లేదా మగ్గాలకు సంబంధించి కావచ్చు, పవర్ రూమ్స్ పెట్టుకుంటారు కావచ్చు. తల్లి, అమ్మా, వేరే ప్రదేశంలో ఒక నిమిషం ఒప్పుకున్నారు. తప్పకుండా చేనేత వర్గానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, వృత్తిపరంగా అనుభవం ఉన్నటువంటి వారు, వృత్తిపరంగా మీరు ఎట్లయితే ఒక ఆర్థికంగా ఎదగలుగుతారనే ఆలోచన ఉన్నోళ్ళు మీరు ఒక సంప్రదింపు చేసి అధికారి ద్వారా లేదా నాకు లేదా గౌరవ జిల్లా కలెక్టర్ కూడా కలిసి మీరు మీ యొక్క ప్రపోజల్ ఇస్తే దాని ప్రకారంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి నేత కార్మికుడికి ప్రయోజనం కలిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కార్యక్రమం చేసే బాధ్యత నాది. మీరు దానికి సంబంధించి ఒక మంచి ప్రపోజల్ అధికారుల ద్వారా సంబంధించిన, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరుతాను. సార్, ఇక్కడ యువ కమ్యూనిటీ కూడా పెద్దది, వాళ్ళందరికీ సంబంధించిన ఇష్యూస్ ఏమున్నా కూడా వాళ్ళ ఇష్యూస్ అన్నింటినీ మనం అడ్రస్ చేయడానికి ఏడీ హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ ను ఒకసారి పంపి ఒక రిపోర్ట్ తెప్పించి దాన్ని చేసినట్టయితే గవర్నమెంట్ లా మనం దాన్ని పరిష్కారం చేసుకునే బాధ్యత నేను తీసుకుంటానన్న మాట మనయొద్దు. మరొకసారి చదువులో, వృత్తిలో, వ్యవహారంలో మరింతగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఆ మార్కండేయ స్వామి ఆశీర్వచనంతో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించుకుంటూ మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇందులో కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు అన్ని జరిగే విధంగా తొందరలోనే తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేద్దామనేటువంటి మానవుడి సందర్భంగా మన యొక్క అతిశయ తొందర తొందరగా పనులు చేసుకొని ఆయన అయిపోయి కాదు, తెలియదు, ఆయన మాత్రం చేస్తాం. తప్పకుండా తొందరగా పూర్తి చేద్దామనే మాట మనం చేస్తూ.